దయగల ప్రభా, ప్రేమగల తండ్రి, గడిచిన కాలం అంతా మీరు రెక్కల చాటును మమ్మల్ని భద్రపరిచి కాచి కాపాడినందుకు మీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. ఈ ఉదయకాల సమయంలో తండ్రి ప్రభా, దీనురాలిని తండ్రి, అయోగ్యురాలని అయినప్పటికీ తండ్రి మీ మాటలు పంచుకోవడానికి మీరు ఇచ్చిన మరి కృపను బట్టి వందనములు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. బలహీనురాలని తండ్రి ప్రభా, నన్ను బలపరచండి, నా నోట మీ మాట ఉంచండి నా తండ్రి ప్రభా. మరి నాకు దగ్గర రాకుండా తండ్రి ప్రభా నా గొంతును ముట్టండి, స్వస్థపరచండి, ఆరోగ్యాన్ని దయచేయండి ప్రభా. మీ మాటలు తండ్రి ప్రభా, మీరు తండ్రి మరి ఏం మాట్లాడాలో తండ్రి ప్రభా నా ద్వారా మీరు మాట్లాడండి నా తండ్రి. నా మాటలు కాదు కానీ నా తండ్రి ప్రభా మీ మాటలు తండ్రి ప్రభా మాకు ఆశీర్వాదకరం, ఆరోగ్యకరం నా తండ్రి. అలాంటి మాటలు మాట్లాడడానికి మీ కృపను నాకు దయచేయండి, మీ ఆత్మ నడిపింపు నాకు దయచేయండి నా తండ్రి. ఈ కొద్ది ప్రార్థన మీ పాద సన్నిధి చేర్చుకుంటారని త్వరలో రానన్న యేసుక్రీస్తు స్వామి పేరిట మిక్కిలి వినయంతో అడిగి బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మీకా గ్రంథము 7వ అధ్యాయము 7వ వచనము. మీకా గ్రంథము 7వ అధ్యాయము 7వ వచనము. అయినను యెహోవా కొరకు నేను ఎదురు చూచెదను, రక్షణకర్తయగు నా దేవుని కొరకు నేను కనిపెట్టి ఉందును, నా దేవుడు నా ప్రార్థన ఆలకించును. ఇక్కడ మరి మీకా ప్రవక్త గారు మాట్లాడుతున్నటువంటి మాట, నేను యెహోవా కొరకు అయినను యెహోవా కొరకు నేను ఎదురు చూచెదను, రక్షణకర్తయగు నా దేవుని కొరకు నేను కనిపెట్టి ఉందును. ఈయన మరి ఆ దేవుని కొరకు కనిపెడతానని ఎదురు చూస్తానని చెప్తున్నారు. అయినను అంటే ఇక్కడ మరి మీకా మరి ప్రవక్త మరి ఇజ్రాయెల్కి యూదులకి మరి ప్రవక్తగా ఉంటున్నారు. మరి దేవుడు ఎలాంటి విపత్తు కలుగ చేస్తాడో వాళ్ళ దుర్మార్గతను బట్టి, వాళ్ళ చెడుతనం, క్షమించండి, చెడుతనమును బట్టి దేవుడు మరి ఎలాంటి కీడు రప్పిస్తాడో మరి ప్రవక్తల ద్వారా చాలా మంది ప్రవక్తల ద్వారా ఇజ్రాయేలీలకి యూదులకి కూడా మరి ప్రవచించినట్లు కనిపిస్తుంది. ఇక్కడ 7వ అధ్యాయము 3, 4 వచనములు చూసినట్లయితే, 2, 3 వచనములు చూసినట్లయితే ఇక్కడ భక్తుడు దేశంలో లేకపోయిను, జనులలో యథార్థపరుడు ఒకడును లేడు, అందరూ ప్రాణహాని చేయుటకే పొంచి ఉండువారే, ప్రతి మనుష్యును కిరాతకుడే తన సహోదరుని కొరకు వలను ఒగ్గును. 3వ వచనం, రెండు చేతులతోనూ కీడు చేయపూనుకొందురు, అధిపతులు బహుమానం కోరుదురు, న్యాయాధిపతులు లంచం పుచ్చుకొందురు, గొప్పవారు తమ మోసపు కోరికను తెలియచేయుదురు, అలాగున వారు ఏకపట్టుగా నుండి దాన్ని ముగింతురు. ఇక్కడ మరి మీకా గారి పరిస్థితుల్లో చూసినట్లయితే అక్కడ ఎవరు కూడా మరి భక్తుడు దేశంలో లేకపోయినని యథార్థపరుడు ఒకడును లేడు అన్నట్లు ఇక్కడ కనిపిస్తుంది. మరి అక్కడ పరిస్థితులు, అక్కడ ప్రజలు కూడా మరి మంచిగా లేనట్లు కనిపిస్తుంది. అయినప్పటికీ మరి మీకా గారు ఇక్కడ మరి అయినను యెహోవా కొరకు నేను ఎదురు చూచెదను, రక్షణకర్తయగు దేవుని కొరకు కనిపెట్టుదును, నా ప్రార్థన ఆయన ఆలకించును. అంటే పరిస్థితులు ఎలా ఉన్నా సరే మరి ఆయన యెహోవా కొరకు ఎదురు చూస్తారు, యెహోవా కొరకు కనిపెడతారు అన్నట్లు మనకి ఇక్కడ ఈ వచనం మనకు కనిపిస్తుంది. అలాగే మరి కొత్త నిబంధనలు చూసినట్లయితే మరి మీకా గారు యెహోవా కొరకు ఎలా కనిపెట్టారో, ఆయన కొరకు ఎలా ఎదురు చూచారో, మరి మనం కొత్త నిబంధనలు మనం ఎవరి వైపు చూడాలి అని మనం చూసినట్లయితే హెబ్రీ పత్రిక 12వ అధ్యాయము 2వ వచనము. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయము 2వ వచనము. మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైనా యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదుము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకే అవమానమును నిర్లక్ష్య పెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. ఇక్కడ మనం చూసినట్లయితే మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టి పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించు వాడినైనా యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెంలో ఓపికతో పరిగెత్తుదుము. ఇక్కడ మనం మరి యేసు వైపు చూచుచు అంటే మనకి ఎలాంటి భారం ఉన్నా మనం అంటే మనం పాపంలో ఈజీగా పడిపోయే స్వభావం కలిగిన మనుషులం కాబట్టి మనం పాపంలో పడకుండా మరి మన ప్రతి భారంను కూడా మరి ఆయన మీద మోపి మనం పాపంలో పడిపోకుండా ఉండాలంటే మరి విశ్వాసానికి కర్త అయిన యేసు వైపు చూచుచు మన పరుగుని తుదముట్టించాలనేసి ఇక్కడ పౌలు భక్తుడు హెబ్రీ పత్రిక రాస్తున్నట్టు మనకు కనిపిస్తుంది. మరి యేసు వైపు చూచుచు మనం యేసు వైపు చూస్తూ మనం నడిచినట్లయితే మనం పాపంలో పడిపోకుండా ఉండేవారంగా ఉంటాము. మనం ఈ లోకంలో మన కష్టం వచ్చినా నష్టం వచ్చినా మనం ఎవరి వైపు చూసే వారంగా మనం ఉన్నామో అని మనల్ని మనం పరిశీలించుకోవాలి. మనకి కష్టము ఏదన్నా శ్రమ వచ్చినప్పుడు మనం ముందుగా ఆశ్రయించేది మనుషుల్ని, లేదా వాళ్ళ ద్వారా మనకి ఏదైనా దొరుకుతుంది, ఏదైనా కలుగుతుందని మనం చూస్తాము. అలా కాకుండా మనం యేసు వైపు చూచుచూ మనం ముందుకి సాగినట్లయితే మనకున్న మరి ప్రతి భారము లేదా మనము ఏ బలహీనతల్లో ఉన్నామో, ఏ చిన్న చిన్న తప్పులు చేసే మరి మనస్తత్వంలో కలిగి ఉన్నామో మనం వాటన్నిటిని కూడా విడిచిపెట్టే వారంగా మనం ఉంటాం. మరి యేసు వైపు చూచుచు అని అనగానే మరి నాకు మరి మన ఈ ప్రోగ్రామ్ కూడా లుకింగ్ అంటూ జీసస్ అనే మనకి అనిపించింది. మనం కూడా ప్రతిరోజు ప్రతి దినం కూడా మరి యేసు వైపు చూచుచు మరి అనేకమైన మరి మేలులు అలాగే స్వస్థతలు ఆరోగ్యాలు కూడా పొందుకుంటున్నాం. ఎందుకు అంటే ప్రతి దినం కూడా మరి ఈ ప్రోగ్రామ్ ద్వారా మరి మనం జాయిన్ అవ్వినా అవ్వకపోయినా కూడా మరి మన కొరకు ప్రార్థించేవారు మరి వాణిశ్రీ టీచర్ గారు, అలాగే మరి పాస్టర్ గారు. మనం జాయిన్ అయినా అవ్వకపోయినా కూడా మరి ప్రతిరోజు మరి యేసు వైపు చూచుచు ఈ ప్రోగ్రాం పేరు కూడా అదే. మరి మనం కూడా ఎన్నో విషయాలు మరి దైవజనుల ద్వారా లేదా మరి బ్రదర్స్ ద్వారా మరి సిస్టర్స్ ద్వారా మనం ఎన్నో విషయాలు మనం నేర్చుకుంటున్నాం, ఎన్నో మరి సాక్ష్యాలు కూడా వింటూ ఉన్నాం. మరి ఆయన వైపు మనం చూస్తూ మనం నడిచినట్లయితే మనం విశ్వాసంలో ఎదగగలం. మరి ఆయన కూడా ఆయన ముందు ఉంచబడిన బహుమానం కోసం యేసుక్రీస్తు ప్రభువారుగా ఆయనకు ఆయన మరి రిక్తుడిగా చేసుకుని మరి మన కోసము మన పాపముల కోసము ఆయన శ్రమపడి సిలువ మీద ఆయన మరణం పొందినట్లు మనం చూస్తాం. ఎందుకు కలగబోయే బహుమానము ఆయన మరి తండ్రి కుడి పార్శ్వమున మరి కూర్చుండడానికి ఆయనే కాకుండా మనందరం కూడా ఆయన రాజ్యంలో చేరాలని మరి యేసుక్రీస్తు ప్రభువారు మరి ఆయన శ్రమను అవమానంను కూడా మరి సహించి సిలువ మరణం పొందినట్లుగా మనకు కనిపిస్తది. మనం యేసు వైపు మనం చూస్తూ నడిచినట్లయితే మనకి ఏమి మరి దొరుకుతది, ఏమి కలుగుతది అని మనం చూసినట్లయితే యోహాను సువార్త 6వ అధ్యాయము 40వ వచనము. యోహాను సువార్త 6వ అధ్యాయము 40వ వచనము. యోహాను సువార్త 6వ అధ్యాయం 40వ వచనము. కుమారుని చూచి ఆయన యందు విశ్వాసముంచు ప్రతి వాడును నిత్య జీవము పొందుటయే నా తండ్రి చిత్తము, అంత్యదినమున నేను వారిని లేపుదును. మనం యేసుక్రీస్తు ప్రభువారి వైపు చూస్తూ మనం జీవించినట్లయితే మనం ఈ లోకంలో మరి మనకున్న శ్రమలు, బాధలు, ఇబ్బందులు లేదా మనం చిన్న చిన్న తప్పులు ఏదన్నా మనం చేయబోయే స్వభావం మనం ఉన్నట్లయితే వాటన్నింటి నుండి తప్పించడమే కాకుండా మరి కుమారుని చూచి ఆయన యందు విశ్వాసముంచు ప్రతి వాడును నిత్య జీవము పొందుటయే నా తండ్రి చిత్తము. మరి దేవాది దేవుని చిత్తం ఏమైంది అంటే ఆయన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి వైపు మనం చూసినట్లయితే మనకి నిత్య జీవము మరి అనుగ్రహించినదే. అంత్య దినమున వానిని లేపుదునని మనకి వాగ్దానం చేసిన మరి దేవుడు గొప్ప వాగ్దానం మనకు ఉంది. మనం ఎవరి వైపు చూస్తే మనకి నిత్య జీవం రాదు, ఎవరి వైపు ఎవరినో ఆశ్రయిస్తే మనకి నిత్య జీవము రాదు. మనం ఈ లోకంలో ఉన్న అంటే కష్టాలు, శ్రమలు మనం వస్తూనే ఉంటాయి, వాటిని మనం భరిస్తూనే ఉండాలి. మానవ రీతిగా మరి దేవాతి దేవునికే వచ్చాయి. ఆయన వాటన్నింటినీ కూడా అధిగమించి మనం ఎలా జీవించాలో ఈ లోకంలో మరి సాక్షాత్తు ఆయనే మరి మహిమా స్వరూపుడైన యేసుక్రీస్తు ప్రభువారే మరి ఈ లోకానికి భూలోకానికి వచ్చి మానవ జన్మ ఎత్తి మనం మన వల్ల కాదు అనేదాన్ని మరి ఆయన నిరూపించి చూపించారు. మన వల్ల కూడా అవుతది, మనం కూడా పరిశుద్ధంగా జీవించగలం, మనం కూడా పవిత్రంగా ఉండగలం, మనం కూడా దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోగలము. ఆయన వచ్చి మరి ఆయన జీవించి మనకి మాదిరికరంగా మాదిరి చూపించి వెళ్ళినట్లు మనకు కనిపిస్తుంది. అలాగే మరి ఆయనను మనం చూసినట్లయితే, యేసును మనం చూసినట్లయితే మనం నిత్య దీవానికి వారసులుగా మనం ఉండగలుగుతాము. మరి మనకి మన గోల్ కూడా అదే కదా. మనం మరి క్రైస్తవులుగా మనం జీవిస్తున్నాము. మనం లోకంలో కలిసిపోకుండా మరి మనం సపరేట్ గా జీవిస్తున్నాము. మనకి ప్రత్యేకంగా ఒక గుర్తింపు, క్రైస్తవులుగా వీళ్ళు ఎలా ఉంటారు అని అనడానికి, మనం అలా జీవించడానికి, అంత కష్టపడడానికి కారణం ఏంటంటే మనం ఎల్లకాలం కూడా దేవునితో నిత్య రాజ్యంలో ఉండాలనే. మరి అలాంటి గురి మనకు ఉంది కాబట్టి మనం కూడా మన గురిని ఓపికతో పరిగెత్తే వారంగా మనం ఉండాలి. మరి యేసుక్రీస్తు ప్రభు వారి వైపు చూస్తూ మనం నడవగలిగితే, అంటే మన విశ్వాసంలో ఆయన్ని విశ్వాసానికి కర్తగా మనం పెట్టుకుని మన జీవితాల్లో కూడా మనం ఆయన వైపు చూస్తూ నడిచే వారంగా మనం ఉండాలి. మన పేతురు గారిని చూసినట్లయితే మరి యేసు ప్రభు వారిని చూసినంత సేపు మరి నీటిలో మరి బాగానే నడిచాడు. ఎప్పుడైతే మళ్ళీ గాలిని నీళ్ళని చూసాడో మరి భయపడిపోయాడు. అల్ప విశ్వాసంతో మునిగిపోయేటట్లు అయిపోయాడు. మనం ఒకసారి ఆ వచనాలు చదువుకున్నట్లయితే మత్తయి సువార్త 14వ అధ్యాయము, మత్తయి సువార్త 14వ అధ్యాయము 28 నుంచి 33. మత్తయి సువార్త 14వ అధ్యాయము 28 నుంచి 33.
పేతురు, ప్రభువా, నీవే అయితే నీళ్ల మీద నడిచి నీ యొద్దకు వచ్చుటకు వారు సెలవిమ్మని ఆయనతో అనెను.
పేతురు, చదవండి బ్రదర్.
ఆయన రమ్మనగానే పేతురు దోణి దిగి యేసునొద్దకు వెళ్ళుటకు నీళ్ల మీద నడిచెను. కాని గాలిని చూచి భయపడి మునిగిపోసాగి, ప్రభువా, నన్ను రక్షించమని కేకలు వేసెను. వెంటనే యేసు చెయ్యి చాపి అతను పట్టుకొని, అల్ప విశ్వాసి, ఎందుకు సందేహపడితివి అతనితో చెప్పెను. వారు దోణి ఎక్కినప్పుడు okay.
చాలు. Thank you brother. ఇక్కడ చూసినట్లయితే మరి పేతురు గారు యేసు ప్రభు వారు నీటిలో నడుస్తున్నప్పుడు పేతురు గారికి కూడా నడవాలనిపించింది. ప్రభు నేను కూడా నడుస్తానంటే రా అనగానే మరి పేతురు గారు ఆయన వైపు చూస్తున్నంత సేపు మరి 2-3 అడుగులు వేయగలిగాడు. ఎప్పుడైతే మరి గాలిని చూసి చూసి ఆయన భయపడిపోయాడు కాబట్టి ఆయన నడవలేకపోయాడు. అంటే మనం యేసయ్య వైపు చూస్తూ ఉంటే మనకున్న కష్టాలు బాధలు కూడా మనం దాటేవారంగా, ఎంత కష్టం వచ్చినా నష్టం వచ్చినా వాటిని అధిగమించే శక్తి మనకి దేవుడు ఇస్తాడు. కాబట్టి ఇక్కడ పేతురు గారిని చూస్తే మరి ఆయన యేసు వైపు చూసినంత సేపు మరి నీటి మీద బాగానే నడిచారు. ఎప్పుడైతే మరి ఆ గాలిని ఆ వాటర్ ని చూసి భయపడ్డాడో మరి మునిగిపోసాగాడు. అప్పుడు యేసయ్య అంటున్న మాట అల్ప విశ్వాసి అన్నట్టు మనకి ఇక్కడ అల్ప విశ్వాసి ఎందుకు సందేహపడతామని అతనితో చెప్పాను. మనం కూడా విశ్వాసులమే, కానీ కొన్ని కొన్ని సార్లు అదవుతాదా, అది జరుగుతాదా, అది అవ్వేటట్లుందా అని కూడా మనం కూడా ఒక్కొక్కసారి అల్ప విశ్వాసంతో ఉండగలుగుతాం. మనకి కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఏదైనా పని జరగకపోయినా నేను కూడా గమ్మున ఒక్కొక్కసారి అది అవుతుందా, అవ్వగలదా, మన వల్ల అవుతుందా అన్న అల్ప విశ్వాసం. అంటే మనకి విశ్వాసానికి కర్త యేసుక్రీస్తు ప్రభువారు. కానీ మనకు ఉంటది, కాకపోతే దాన్ని మనం బయట పెట్టే రీతి అల్ప విశ్వాసుల్లాగా పేతురు ఎలా అయితే మరి దేవుని చూస్తూ నడిచినప్పుడు బానే ఉన్నాడు. మరి ఎప్పుడైతే మరి గాలిని వాటిని చూసాడో మరి భయపడిపోయి మునిగిపోవడానికి ట్రై చేశాడు. మనం కూడా మరి మన శ్రమల్ని, మన బాధల్ని, మన కష్టాల్ని మనం వాటినే చూస్తూ ఉంటే మనం కూడా మునిగిపోతాం. అలా కాకుండా మన వాటన్నిటిని కూడా అధిగమించాలి. వాటన్నిటిని కూడా అధిగమించే శక్తి మనకు దేవుడు ఇస్తాడు అని మనం గ్రహించి మరి యేసుక్రీస్తు వైపు వారి వైపు మనం చూస్తూ నడిచినట్లయితే వాటన్నింటిని కూడా మరి విశ్వాసంతో మనం జయించే వారంగా ఉంటాము. అలాగే సంసోన్ గారు కూడా మరి యెహోవా వైపు చూసినంతసేపు మరి ఆయన చాలా బలం గలవాడు, నాజీరు చేయబడినవాడు కదా సంసోన్ గారు. మరి ఆయన వైపు చూస్తున్నంతసేపు మరి ఆయన సింహాన్ని చీల్చేవాడుగా, అలాగే 1000 మంది ఫిలిష్తీయుల్ని మరి కూల్చేసినట్లుగా మనకు కనిపిస్తుంది. యేసు వైపు కాకుండా ఎప్పుడైతే మరి లోకం వైపు అనగా దెలీలా వైపు మరి అపవిత్రతలో మరి మునిగిపోయాడో, దెలీలా వైపు చూసి అపవిత్రతలో మరి ఆయన మునిగిపోయాడు. మరి అది కూడా ఒకసారి ఆ వచనం కూడా చదువుకుందాం. న్యాయాధిపతులు 16వ అధ్యాయము 28-31. న్యాయాధిపతులు 16వ అధ్యాయము 28-31, 28 నుంచి 31.
అప్పుడు సంసోను, యెహోవా ప్రభువా, దయచేసి నన్ను జ్ఞాపకం చేసుకొనుము. దేవా, దయచేసి ఈసారి మాత్రమే నన్ను బలపరచుము. నా రెండు కన్నుల నిమిత్తము ఫిలిష్తీయులను ఒక్కమారే దండించి పగ తీర్చుకొనిమ్మని యెహోవాకు మొరపెట్టి, ఆ గుడికి ఆధారముగానున్న రెండు మధ్య స్తంభముల్లో ఒకదానిని కుడి చేతను ఒకదానిని ఎడమ చేతను పట్టుకొని, నేనును ఫిలిష్తీయులను చనిపోదుము కాక అని చెప్పి బలముతో వంగినప్పుడు గుడి ఆ సర్దారుల మీదను దానిలోనున్న జనులందరి మీదను పడెను. మరణకాలమున అతడు చంపిన వారి శవముల లెక్క జీవితకాలములందు అతడు చంపిన వారి లెక్క కంటే ఎక్కువ ఆయెను.
చాలు బ్రదర్, thank you. ఇక్కడ చూస్తే మరి సంసోన్ గారు మరి యెహోవా వైపు చూసినంతసేపు మరి బానే ఉన్నారు. ఎప్పుడైతే దెలీలా దగ్గరికి వెళ్ళాడో ఇంకా ఆమె తెలుసు కదా, ఇంకా ఆయన బలం ఎక్కడుందో చెప్పమంటారు. ఇంకా లోకం వైపు వెళ్ళిపోగానే ఇంకా ఆయన విసుగు పుట్టి ఇంకా మొత్తం అంతా ఆమెకు చెప్పినప్పుడు, ఇంకా శత్రువుల చేతికి అప్పగించబడినప్పుడు ఇంకా ఆయన మరి దేవుణ్ణి మళ్ళీ బ్రతిమలాడుకుంటున్నట్లు కనిపిస్తుంది. ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకొని బలం అనుగ్రహించమని ఎంతో మరి దేవుని పశ్చాత్తాపంతో ప్రార్థించినట్లుగా మనకి ఇక్కడ కనిపిస్తాడు. మరి దేవుడు మరి మొర విని ప్రార్థన విని బలం అనుగ్రహించగానే ఫిలిష్తీయులను ఇంకా అప్పుడు ముందు చంపిన కంటే మరి ఎక్కువ మరి శత్రువుని చంపి చనిపోయినట్లు కనిపిస్తది. ఇంకా ఈయన అనుకుంటాడు, ఇంకా నా సాక్ష్యం పోయింది అంటే మరి ఇంకా దేవునికి విరోధంగా ఉన్నాను, ఇంకా నేను బ్రతికి ఉండడం ఎందుకు అని, ఇంకా చనిపోతే నాతో పాటు ఈ గుడిలో ఉన్న వీళ్ళందరూ కూడా ఈ విగ్రహాలు కూడా నేనును ఫిలిష్తీయులను చనిపోదుము గాక అని చెప్పి బలముతో వంగినప్పుడు గుడి ఆ సర్దార్ల మీదను దానిలో ఉన్న జనులందరి మీదను పడెను. మరి అక్కడ లెక్క మరి శవాల లెక్క ఆయన జీవిత కాలంలో చంపిన వారి కంటే ఎక్కువగా ఉన్నట్లు మనకు కనిపిస్తుంది. అంటే ఇక్కడ సంసోను గారిని మనం చూసినట్లయితే మరి దేవుని వైపు చూస్తున్నంత సేపు బానే ఉన్నాడు. ఎప్పుడైతే మరి లోకం వైపు అనగా దెలీలా వైపు మరి చూసాడో మరి అపవిత్రతలో మునిగిపోయాడు. మరి మనం కూడా మరి నిత్యం ఒక రోజు కాదు దేవుని వైపు చూడడం, ఇది లుకింగ్ అంటూ జీసస్ అనుదినము మరి రోజు కూడా మనం అనుక్షణం కూడా మనం దేవుని వైపు చూసి నడుచుకునే వారంగా మనం ఉండాలి. అలాగే మరి ఇంకొక వ్యక్తిని మనం చూసుకున్నట్లయితే మరి గెహాజీ గారు కూడా మరి ఎలీషాను చూసినంత కాలం ఆయన బానే ఉన్నారు. ఎప్పుడైతే మరి అత్యాస అంటే ధనం వైపు ఆయన మనసు వెళ్ళిందో మరి అప్పుడు మరి ఆయన కూడా మునిగిపోయినట్లే, అంటే పాపంలో పడిపోయినట్లే మనకు కనిపిస్తది. అది కూడా ఒకసారి చదువుకున్నట్లయితే రెండవ రాజుల గ్రంథం 5వ అధ్యాయము 25, 26 చూసినట్లయితే రెండవ రాజులు 5వ అధ్యాయము 26, 25, 26. ఇది ఆల్రెడీ మనకు అందరికీ తెలుసు కదండి. నయమాను స్వస్థత పడతాడు, తర్వాత ఎలీషా గారిని బతిమలాడతారు ఇవన్నీ తీసుకోమని, బహుమానములు అంటే ఎలీషా గారు అంటారు నాకొద్దు అని చెప్పినప్పుడు మరి నయమాన్ గెహాజీ గారికి మాత్రం వాటి మీద మనసు పుట్టి మళ్ళీ వెళ్ళి మరి అబద్ధం చెప్పి వాటిని తీసుకున్నట్లు కనిపిస్తది. 25, 26 వచనాలు చదవండి.
అప్పుడు అతడు లోపలికి పోయి తన యజమానుని ముందర నిలవగా ఎలీషా వానిని చూచి, గేహజీ, నీవెచ్చటి నుండి వచ్చితివని అడిగినందుకు వాడు, నీ దాసునైన నేను ఎచ్చటికి పోలేదనెను. అంతట ఎలీషా వానితో, ఆ మనుషులు తన రథము దిగి నిన్ను ఎదుర్కొనుటకు తిరిగి వచ్చినప్పుడు నా మనసు నీతో కూడా రాలేదా? ద్రవ్యమును, వస్త్రములను, ఒలివ చెట్ల తోటలను, ద్రాక్ష తోటలను, గొర్రెలను, ఎడ్లను, దాసదాసులను సంపాదించుకున్నట్టుకు ఇది సమయమా? కాబట్టి నయమాను కలిగిన కుష్టి నీకును నీ సంతతికిని సర్వకాలము అంటియుండును అని చెప్పగా, వాడు మంచు వలె తెల్లనైన కుష్ఠము కలిగి ఎలీషా ఎదుట నుండి బయటికి వెళ్ళెను.
చాలు బ్రదర్, thank you. ఇక్కడ చూసినట్లయితే మరి గెహాజీ గారిని చూసినట్లయితే ఎలీషా మరి గెహాజీ ఏలియా గారి రెండు ఆత్మలు మరి రెండంతల ఆత్మ ఎలీషా గారు పొందుకున్నారు. మరి ఎలీషా శిష్యుడైన గెహాజీ గారు కూడా మరి అంతకంటే ఎక్కువ ఆత్మను పొందుకునేవాడిగా ఉండాలి. అయినప్పటికీ ఆయన అలా పొందుకోలేకుండా మరి ఎలీషా గారి వైపు చూస్తున్నంతసేపు బాగానే ఉన్నాడు. ఎప్పుడైతే ఆయనకి మరి ధనం మీద అత్యాశ కలిగిందో, ధనం అవన్నీ ఉంచుకోవాలి, అవన్నీ దగ్గర చేర్చుకోవాలని ఆశ కలిగిందో, మరి ఈయన చూసినట్లయితే మరి ఆ ధనం తెచ్చుకుని దాచిపెట్టుకున్నప్పుడు తర్వాత ఎలీషా గారు అన్న మాట చూస్తే అతడు లోపలికి పోయి తన యజమాని ముందు నిలవగా ఎలీషా వారిని చూచి, గెహజీ నీ ఎచ్చటి నుండి వచ్చితివని అడిగినందుకు నీ దాసుడైన నేను ఎచ్చటికి పోలేదని మరి ఒక అబద్ధం. అంటే ఆయనకి తెలియదంటారా? ఎలీషా గారికి ప్రవక్త కదా, ఆయనకి అన్ని తెలుస్తాయి కదా. అయినప్పటికీ శిష్యుడైండి కూడా మరి ఆయనతో సహవాసం చేస్తూ ఆయన రోజు చూస్తూ కూడా మరి ఇక్కడ ఆయన పాపంలో అంటే అత్యాశలు పడిపోయినట్లు మనకు కనిపిస్తది. ఎలీషా గారు అంటున్న మాట అంతటా ఎలీషా అంత మనుషుడు తన రథం దిగి నిన్ను ఎదుర్కొనుటకు తిరిగి వచ్చినప్పుడు నా మనసు నీతో కూడా రాలేదా? ద్రవ్యమును, వస్త్రములను, ఒలీవ చెట్ల తోటలను, ద్రాక్ష తోటలను, గొర్రెలను, ఎడ్లను, దాసదాసులను సంపాదించుకుంటకు ఇది సమయం. అంటే ఇక్కడ నా మనసు నీతో కూడా రాలేదా అని ఎలీషా గారు అంటున్నప్పుడు ఆ మాట చాలా చక్కగా ఉంటది కదా. అంటే గురు శిష్యుల అనుబంధం అంటే మరి ఎలీషా గారి మనసు ఎలా అయితే ఉందో మరి గెహజీకి తెలుస్తది కదా. మరి అలాగా అబద్ధం చెప్తున్నప్పుడు, అలా తీసుకుంటున్నప్పుడు నా మనసు నీతో కూడా రాలేదా అంటున్నారు. మరి శిష్యుడై ఉండి కూడా మరి గెహజీ గారు మరి ఇక్కడ తప్పు చేసినట్లు, అబద్ధం చెప్పినట్లు కనిపిస్తుంది. మరి మనందరం కూడా యేసయ్య శిష్యులమే కదా. మనందరినీ కూడా మరి ఆయన ఏర్పరచుకున్నారు ఆయన శిష్యులుగా. అంటే 12 మందినే కాకుండా మనందరం కూడా మరి ఇలా ఉన్నాము అంటే మరి రక్షింపబడి మరి క్రీస్తు సహవాసంలో మనం ఉన్నామంటే కూడా మన ఆయన బిడ్డలము, ఆయన శిష్యులము. మరి యేసయ్య కలిగిన మనసు కూడా మనందరం కూడా కలిగి ఉండాలి. మరి యేసయ్య మనసు చాలా నిర్మలమైనది, పవిత్రమైనది. అలాంటి మనసు మరి మనం కలిగి ఉండాలి. మరి ఎలీషా గారు ఎలా అయితే మరి బాధతో నా మనసు నీతో కూడా రాలేదు అన్నప్పుడు మరి ఆయన కూడా మరి పాపం వైపు చూసి మరి మునిగిపోయినట్లు మనకు కనిపిస్తది. గెహజీ కూడా మరి పశ్చాత్తాపం, మరి తర్వాత ఆయన పశ్చాత్తాప పడినట్లు లేదు, క్షమాపణ అడిగినట్లు కూడా లేదు, మళ్ళీ ప్రార్థించినట్లుగా కూడా ఇక్కడ ఏం మనకు కనిపించట్లేదు. మరి ఆయన పశ్చాత్తాపాలు లేదు, ప్రార్థించలేదు. ఇంకా ఆయన కుష్ఠరోగంతో అలాగా మొత్తబడి ఉన్నట్లు మనకు కనిపిస్తది. అంటే ఆయన ఎలీషా తర్వాత మరి గొప్పగా వాడబడే మరి ప్రవక్త అయ్యి ఉండవచ్చు, లేదా శిష్యుడు అయ్యి ఉండవచ్చు. అయినప్పటికీ ఆయన ఆ తరహాలో ఆ కోవలో ఆయన లేడు. ఇంకా తన జీవితాంతం అంటే మనుషుల దృష్టిలో బ్రతికి ఉన్నా గానీ దేవుని దృష్టిలో మరి మృతుడిగా మనకి కనిపిస్తాడు. ఎలా అయితే మరి మనం చదివిన విషయాలను బట్టి చూస్తే అల్ప విశ్వాసం, పేతురు గారు ఎలా అయితే అల్ప విశ్వాసంతో, అలాగే మరి సంసోను గారు ఎలా అయితే మరి అపవిత్రతలో, అలాగే గెహజీ గారు ఎలా అయితే అత్యాశలో మరి మునిగిపోయారో, అంటే దేవుని వైపు చూస్తూ కూడా వాళ్ళు కొన్ని కొన్ని సార్లు పడిపోయినట్లు మనకు కనిపిస్తది. మరి మనం కూడా చిన్న చిన్న తప్పులు చేస్తూ ఉంటాము మనుష్య రీతిగా. మరి మనం కూడా మరి పాపంలో మరి విశ్వాసం తొలగిపోయినట్లుగా ఉండకుండా మనం కూడా దేవుని వైపు చూస్తూ మనం కూడా మరి యేసుక్రీస్తు వైపు అనుదినము చూసేవారంగా మనం ఉండాలి. మరి ఇవన్నీ కూడా మనకి దృష్టాంతంలో అంటే మరి పాత నిబంధనలో కానీ మరి చరిత్ర కానీ మనందరికీ కూడా మరి బుద్ధి కలగడానికి మరి రాయించినట్లు మనకు కనిపిస్తాయి. మరి మన విశ్వాసాన్ని మనం కాపాడుకుంటూ మరి ఆయన వైపు చూస్తే మనకి మరి కీర్తనకారుడు 34వ కీర్తనలో అంటాడు కదా 6వ వచనంలో, ఆయన తట్టు చూడగా మనకి వెలుగు కలుగును. మనం ఒకవేళ చీకట్లో ఉన్నామేమో, పాపంలో ఉన్నామేమో, మరి శాపంలో ఉన్నామేమో, మరి అవన్నీ పోవాలంటే మనం ఆయన తట్టు చూసే వారంగా మనం ఉండాలి. మరి ఆ తేజోమయుడైన మరి ఆ వెలుగు మన మీద ప్రకాశించాలంటే మన అనుదినము అనునిత్యము కూడా యేసుక్రీస్తు ప్రభు వారి వైపు చూసే వారంగా మనందరం కూడా ఉండాలి. మనందరం కూడా సంతృప్తి కలిగిన జీవితంగా జీవిస్తూ మరి యేసుక్రీస్తు పరిశుద్ధుడు గనుక మనందరం కూడా పరిశుద్ధులుగా జీవిస్తూ మరి మన నావ మునిగిపోకుండా మనకు మనం జాగ్రత్త పడుతూ మరి యేసుక్రీస్తు రాకడలో మనందరం కూడా మరి ఎత్తబడే గుంపుగా మనందరం కూడా ఉండాలని కోరుకుంటూ మరి చిన్న వాక్యాన్ని దేవుడు దీవించాలనేసి కోరుకుంటున్నాను. అందరికీ వందనములండి.
ఆమేన్, ఆమేన్. దేవుని స్తోత్రం కలుగును గాక. అద్భుతమైన సందేశము. కుమారుని వైపు చూచి నిత్య జీవము పొందుకొనుట దేవుని చిత్తము. యేసు క్రీస్తు వైపు, యేసు వైపు చూచుచూ విశ్వాసమును పొందుకుంటూ కొనసాగుట దేవుని చిత్తము. పేతురు చూచినంత సేపు నడిచెను. అల్ప విశ్వాసము చేత యేసు వైపు చూచుచున్న చూపులు మరలిపోయి మునిగిపోసాగాను. సంసోను లోకముతో స్నేహించెను దెలీలాతో. అయితే మరలా చూచినప్పుడు బలము పొందెను. లెక్కకు మించి ప్రతీకారము తీర్చి ఫిలిష్తీయులను హతమార్చుటకు బలము పొందెను. యేసు వైపు చూచుట విశ్వాసము, బలము. యేసుతో కాక లోకముతో స్నేహించుట ఓటమి, అల్ప విశ్వాసము. యేసు వైపు చూచుచూ దినదినము యేసును చేరుకును పర్యంతము. దేవునికి స్తోత్రము. ప్రార్థన, ముగింపు ప్రార్థన ఆశీర్వాదముతో తెలుగు సెషన్ ముగించుకొని హిందీ సెషన్ లోనికి వెళ్తాము. ముగింపు ప్రార్థన క్లుప్తముగా జాన్సన్ గారు ముగింపు ప్రార్థన.
పరిశుద్ధుడైన నీకే స్తోత్రం ప్రభువా, నా తండ్రి, నా ప్రియ ప్రభువా, నీ కృపతో నీ ప్రేమ కనికరంతో మరొక నూతన మాట్లాడు ప్రభువా, నీకు వందనాలు. నాయనా, నీవే నాయనా ప్రభువా, నా కష్టంలో, నా ఇష్టంలో, ఇరుకు ఇబ్బందుల్లో, ఎటువంటి పరిస్థితులైనా కేవలం నీ వైపు మాత్రమే మేము చూచి మేము పొందుకోవలసిన సమాధానం, ఆశీర్వాదము, నిత్య జీవం మేము పొందుకోవటానికి సహాయం దయచేయండి. ఏ స్థితిలో ఈ లోకం వైపు చూడకుండా, దాని మా స్థితిగతుల వైపు చూడకుండా, పరిస్థితుల వైపు చూడకుండా, అయ్యే కేవలం నాయన ప్రభా నీ బలమైన కంచెలో భద్రపరచమని అడుగుచున్నాం ప్రభువా, నీకు వందనాలు యేసయ్యా. మా కుటుంబాలతో మా జీవితాలతో నిన్ను చూడటానికి సహాయం దయచేయండి. ఇగో నా తండ్రి మీట్లో ఉన్న ప్రతి ఒక్క మందను కూడా జ్ఞాపకం చేసుకుని దీవించమని, ఈ దినమంతా కూడా కేవలం పరిశుద్ధ జీవితంలో మాత్రమే జీవించడానికి సహాయం దయచేయమని యేసు పరిశుద్ధ నామములో స్తుతించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్. సర్వశక్తుడు సర్వాధికారి అయిన ప్రభువు తన సన్నిధి కాంతి చేత మనందరి ముఖముల మీద ఉదయింపచేసి మనలను కరుణించును గాక.
దేవుని ప్రేమ, యేసు క్రీస్తు ప్రభుల వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని నిత్య సహవాసము, కాపుదల, క్షేమము మనకు, సార్వత్రిక సంఘంలో ఉన్న సకల పరిశుద్ధులకు, ఈ దినము నూతనముగా మనతో కలిసి వచ్చిన దేవుని దాసులకు, మన ప్రియమిత్రులకు, ఇంకా అనేక మంది ఇబ్బందులలోనూ ఆపదలలోనూ ఉన్న వారికి ప్రభు సహాయం చేసి ఆయన వచ్చు పర్యంతము, మన పరిచర్య తుదముట్టు పర్యంతము సర్వదా సదాకాలము దేవుని దయ తోడై ఉండునుగాక. ఆమేన్.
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 అందరికీ వందనాలు.
వందనాలు
అందరికీ వందనాలు.
ప్రతి ఒక్కరికి. God bless you. మంచిది, హిందీ సమయం అయింది, హిందీ వాళ్ళు వస్తూ ఉన్నారు. ప్రారంభ ప్రార్థన, హిందీ సెషన్ ప్రారంభించుకుందాం. విశ్వనాథ్.